వరంగల్లులో ప్రముఖ సామాజికవేత్త, రాజకీయ నాయకులు ఈగ మల్లేశం జన్మదిన వేడుకలను వారి అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈగ మల్లేశం జన్మదినం సందర్భంగా వరంగల్లులోని పలు ప్రాంతాల్లో వారి అభిమానులు అనాథ వృద్ధాశ్రమాలలో అన్నప్రసాద్ వితరణ, పండ్లు పంపిణీ చేశారు. వేద పండితులు ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందించారు. మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్, సుందర్రాజు, మర్రి యాదవరెడ్డి, కార్పొరేటర్లు మాడిశెట్టి శివశంకర్, మాదాసి బాబు, బేతి సమ్మిరెడ్డి, వెలగందుల రవీందర్ గుప్తా, శ్యామ్ గౌడ్ మరియు నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేశారు.
అంతేనా?
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేదు బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే దేవ దేవతా ప్రీణాతి పశ్యతి పుత్రో ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే అగ్నిహోత్రం జిహ్వతే యవచైనమేవం వేద బ్రహ్మా దధాతు దీర్ఘాయుః విష్ణుః కరోతి సంపదః శివః కరోతు కళ్యాణం సర్వత్ర విజయే భవేత్.
యవైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆయుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః అభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాద్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే దేతా ఇవ దేవ ఆప్రీణాది పశ్యతి పౌత్రో యస్యేవం విదిశాగ్నిహోత్రం జిహ్వతి యవజేనమేవం వేద బ్రహ్మా దదాతు దీర్ఘాయుః విష్ణుః కరోతి సంపదః శివః కరోతు కళ్యాణం సర్వత్ర విజయీ భవేత్.
మహద్భ్యో నమః. స్వస్తి మంత్రార్థ సత్యా సఫలా సంతు భవంత శ్రీమంతో మహాంతో అనుగృహంతో వేదాక్తం పరిపూర్ణం ఆయుష్యమస్తు భవంత శ్రీమంతో మహాంతో అనుగృహంతో.
తథాస్తు తథాస్తు
ఆచంద్రార్క యజమానస్య అగస్త్య మహాముని గోత్రావృద్ధస్య భవంత శ్రీమంతో మహాంతో అనుగృహంతో.
తథాస్తు
ఆచంద్రార్కం యజమానస్య ఏకవంశాభివృద్ధస్య భవంత శ్రీమంతో మహాంతో అనుగృహంతో. శ్రీ పద్మావతి అల్వేలుంగా సమేత లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః భద్రకాళి వీరభద్రేశ్వర స్వామినః భ్రమరాంబ మల్లికార్జున స్వామినః దశావతారయుక్త సీతారామచంద్ర స్వామినః శ్రీ స్వయంభూమిత్రామలింగేశ్వర స్వామినః సోమేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా ఆచంద్రార్కం యజమానస్య ఆయుష్య ఆరోగ్య ఐశ్వర్య సహిత రాజకీయ రంగేషు ఉన్నత స్థితి ప్రాప్తిరస్తు.
తథాస్తు
భవంత శ్రీమంతో మహాంతో అనుగృహంతో.
తథాస్తు.
ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సమస్త సన్మంగళాని భవంతు.
సమానం భవతి సదాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సన్మంగళాని భవంతు.